అసలు నువ్వు ఎవరే? నిన్ను చూస్తుంటే ఆ శోభ ముఖ చిత్రం నాకెందుకు కనిపిస్తుంది? అసలు ఏం జరుగుతుందో కూడా నాకేం అర్థం కావట్లేదు. అసలు నువ్వెందుకు రాజమండ్రికి వెళ్ళావు? అసలు నీకు ఈ కేపీకి ఏంటి సంబంధం? అసలు ఏం జరుగుతుంది? నీ పుట్టుక రహస్యమేంటి? అసలు నువ్వు ఎక్కడ పుట్టావో, ఎక్కడ పెరిగావో, ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చావో తెలుసుకోవాలి, తెలుసుకుంటాను అని విధంగా అంటూ భూమి ముఖ చిత్రాన్ని చూస్తూ మనసులో కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి దొంగచాటుగా వెనుక వైపు నుండి చెర్రీ ఇంట్లోకి దూకుతాడు. అంతలో అపూర్వాన్ని చూసి మీరా అనుకుని, మమ్మీ నా కోసం ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉంటావు, నిజంగా mummy thank you so much. అవును మమ్మీ, ఇక్కడ అత్త మాత్రం లేదు కదా, చెప్పు మమ్మీ. అయినా ఉంటే నువ్వు వెళ్ళగొడతావు కదా, నాకు తెలుసులే. వెళ్ళకపోతే స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేస్తే తనే మత్తుగా పడుకుంటుంది, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఆరామ్స్గా నిద్రిస్తుంది. సరే మమ్మీ, అసలే నాకు బాగా ఆకలిగా ఉంది. ఎప్పుడు నేను ఈ టైంలో వస్తూ ఉంటే నువ్వు ఎప్పుడు ఎవరికంటా కడప పడకుండా నువ్వు చూస్తూ ఉంటావు అని విధంగా అంటూ అలా దగ్గరికి రాబోతూ ఉండగా అంతలో మీరా వచ్చి, ఏంటి వదినా ఇక్కడ కూర్చున్నావేంటి అని అనేసరికి చెర్రి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మ వాయిస్ అటు వినబడుతుంది, మరి ఇక్కడ కూర్చున్నది ఎవరు అని షాకింగ్గా చూస్తూ ఉంటే అంతలో మీరా లైట్ ఆన్ చేయగానే అపూర్వను చూసి షాక్ అయిపోతాడు ఒక్కసారిగా. ఇక వెంటనే రేయ్ అని విధంగా అంటూ చెర్రిపై లేవబోతూ ఉన్న సమయంలో ఆ ఇంటికి అస్తమానం వెళ్తూ ఉంటాడు. ఆ ఇంట్లోనే కదా ఆ భూమి ఉంటుంది. తన వివరాలు తెలుసుకోవాలంటే వీడితో ఇలా ఉండటం కాదు అని అనుకుంటూ, ఏంటి అసలే బయట తిరిగి వచ్చాడు, ఇలా మాట్లాడితే ఎలా, కూర్చొని తినిపెట్టాలి కదా మీరా, కూర్చోరా తిను అని అంటూ ఉంటే, సరే అమ్మా అని అంటూ వెంటనే అలా అన్నాన్ని కలుపుతూ ఉంటే, ఎవరా అమ్మాయి ఆ ఇంటికి ప్రతిసారి వెళ్తూ ఉంటావు అని అనగానే ఒక్కసారిగా చెర్రికి సరం తప్పుతుంది. అంటే అత్త అది అదే ఎవరా అమ్మాయి అని అడుగుతున్నాను, చెప్పురా. నిజంగా నాకేం తెలియదత్తా. మరి ప్రతిసారి ఆ ఇంటికి వెళ్తూ వస్తున్నావు కదా, ఆ అమ్మాయి ఆ అమ్మాయి అదే ఆ అమ్మాయి ఎక్కడి నుండి వచ్చింది, తను ఏం చేస్తుంది, అసలు ఆ ఇంట్లో తను ఎందుకుంది? అది డ్యాన్స్ డ్యాన్సు పూరికి నేర్పిస్తుంది. అవునా, డాన్స్ నేర్పిస్తుందా? మరి తనని ఎవరు తీసుకుని వచ్చారు? ఆ ఆ అన్నయ్య అన్నయ్య తీసుకుని వచ్చారు. మరి తను అసలు ఎక్కడి నుండి వచ్చింది? తనకంటూ ఎవరైనా ఉన్నారా? తనకంటూ ఎవరు లేరేమో. ఏమో, నేనెప్పుడూ అడగలేదత్తా, అడిగాక చెప్తానులే, ముందు భోజనం చేయి అని అనగానే వెంటనే చెర్రీ భోజనం చేస్తూ ఉంటాడు. వీడికి కూడా ఏం తెలియదు అంటున్నాడు, ఎలా తెలుసుకోవాలి అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. అసలు ఎక్కడి నుండి వచ్చింది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా మరోవైపు మాత్రం శారద పూరికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇలా తినకుండా ఉంటే ఎలా చెప్పు, తినకుండా ఉంటే లావు తగ్గుతారా? అన్నయ్య అన్నాడు కదా వెయిట్ తగ్గమని, అయితే ఇలా నా తగ్గడం? తింటూ వెయిట్ తగ్గమని చెప్పాడు, అంతేకాని అలా ఎప్పుడు అన్నయ్య చెప్పడు. సరే నువ్వు తిను అని ఏంటో శారద వెంటనే తినిపిస్తూ ఉంటే ఇక అదంతా కూడా దూరం నుండి చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ ఉంటే నాకు కూడా ఇలాగే తినిపించేది అని అనుకుంటూ బాధపడిపోతూ ఉంటే, ఏమైందమ్మా భూమి అక్కడే ఆగిపోయావు, ఇలారా, అమ్మ ఉంటే నాకు కూడా ఇలాగే తినిపిస్తుంది కదా అంటే, అమ్మ ఉంటే తినిపిస్తుంది, నువ్వు అతి త్వరలో మీ అమ్మ ఎక్కడ ఉందో తెలుసుకుంటావు కదా, ఇప్పుడు ఈ అమ్మ ముద్ద తిను అని అంటూ తినిపిస్తూ ఉంటే భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అమ్మంటే గుర్తుకు వచ్చింది, వెంటనే ఆయనకి ఫోన్ చేయాలి. ఆంటీ చాలా ఆంటీ, ఇంకొక ముద్ద తినమ్మా. వద్దంటీ, మీ ఫోన్ కావాలి ఇస్తారా? ఛార్జింగ్ లేదని ఫోన్కి ఛార్జింగ్ పెట్టానమ్మా, ల్యాండ్లైన్ నెంబర్కి చేస్తానంటీ. సరే అనగానే వెంటనే భూమి కిందికి వెళ్తూ ఉంటుంది. ఇక క్రిందికి వెళ్ళగానే గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అయ్యో, ఈ తలతిక్క ఇక్కడే ఉన్నాడు కదా, ఏంటి ఏం చూస్తున్నావు? కంటికి కనిపించింది చూస్తున్నాను. అన్నీ చెప్పాలా ఏంటి? అప్పుడు వెంటనే గగన్ మాత్రం తన కాళ్ళని చూస్తున్నాడేమో అనుకుని, అసలు బయటే మగవాళ్లకు సెక్యూరిటీ లేదనుకున్నాను, ఇంట్లో కూడా లేదా? ఇలాంటి వాళ్ళుంటే ఎలా ఉంటుంది? అయినా ఏం మాట్లాడుతున్నారు, సెక్యూరిటీ అంటున్నారేంటి, చూడటం తప్ప ఏంటో అని అంటూ కోపంగా గగన్ రూమ్లోకి వెళ్తాడు. ఏంటి ఈయన అని భూమి మనసులో అనుకుంటూ ఉండగా పాయింట్ వేసుకుని వచ్చి సోఫాలో కూర్చుంటాడు. కావాలంటే ఇక ఇప్పుడు చూసుకో అని అనగానే, అసలు నన్ను ఏమనుకుంటున్నావు? ఆపు, అక్కడే ఆపు, నాకు అసలే చాలా వర్క్ ఉంది, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని అనగానే వెంటనే భూమి అక్కడి నుండి బయటికి వెళ్తూ ఉంటుంది. బయట ల్యాండ్ ల్యాండ్ ఫోన్స్ ఉంటాయి కదా, ఆ ఫోన్స్ నుంచి చేయాలి అని అంటూ వెళ్తూ ఉంటే, అటెటు వెళ్తున్నావు, నీ రూమ్ అటు కదా, నాకు అవసరం ఉంది అందుకే వెళ్తున్నాను. ఈ టైంలోనా? ఏ అవసరం? మీకు అన్నీ చెప్పాలా? అవసరం ఉందని చెప్తున్నాను కదా.
ఇక మరోవైపు కృష్ణప్రసాద్ మాత్రం ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. భూమి పరిగెత్తుకుంటూ రోడ్డు మీదికి వస్తుంది. అయ్యో షాప్ క్లోజ్ చేస్తున్నారే అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ప్లీజ్ అన్న ఒక్కసారి ఓపెన్ చేస్తారా, నేను ఒక ఫోన్ చేసుకోవాలి, అయితే నా ఫోన్ నుంచి చేసుకోమ్మా అని అంటూ వెంటనే ఫోన్ని భూమికి ఇవ్వగానే ఫోన్ చేస్తూ ఉంటుంది. అదే సమయానికి ఫైల్ కోసం రూమ్లోకి వెళ్తాడు. అలా ఫోన్ మోగుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి ఎత్తట్లేదు అని అంటూ మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తూ ఉంటుంది భూమి. అప్పుడు వెంటనే అపూర్వ చూసి ఫోన్ని లిఫ్ట్ చేయగానే, ఏమండి నేనండి, మీరు ఆ రోజు రాజమండ్రికి వచ్చారు కదా, హైదరాబాద్ నుండి రాజమండ్రికి, ఆ రోజు నేను మిమ్మల్ని చూశానండి బొమ్మల గుడి దగ్గర, మీరు అక్కడికి ఎందుకు వచ్చారు? ఈ విషయాలు మీతో ఎన్నో మాట్లాడాలండి, మనమిద్దరం మీరు ఒక ప్లేస్ చెప్తే కలుసుకుందామండి అని అంటూ ఉంటే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి ఏం మాట్లాడట్లేదు అని అంటూ ఉండగా అదే సమయానికి కృష్ణప్రసాద్ వస్తాడు. కృష్ణప్రసాద్ అలా అపూర్వను చూస్తూ ఉంటే అదే సమయానికి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇదిగో నీకు ఫోన్ వస్తుంది అనే విధంగా అనగానే కృష్ణప్రసాద్ వెంటనే ఫోన్ని తీసుకుంటాడు. అపూర్వ క్రిందికి వెళ్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే, ఏమండి నేనండి, ఆ రోజు మీరు రాజమండ్రికి వచ్చారు కదా, నేను మిమ్మల్ని చూశాను బొమ్మల గుడి దగ్గర, మీరు ఆ రోజు అక్కడ సమాధి దగ్గర మీరు ఫ్లవర్ పెట్టి వెళ్ళారు, మీతో మాట్లాడాలని అనుకున్నాను కానీ సడన్గా వెళ్ళిపోయారండి, నేను మిమ్మల్ని కలవాలి అనే విధంగా భూమి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ షాకింగ్గా వింటూ ఉంటాడు.